అందరికీ నమస్తే, welcome to K R K Reddy YouTube channel. నమస్తేనా, మీ పేరు, మీ ఊరు?
నమస్తేనా, జగదీష్నా, కడగనల్లి విలేజ్. ఇప్పుడు మనం లొకేషన్ కడగనల్లి విలేజ్, క్యాసంబల్లి పోస్ట్, కేజీఎఫ్ తాలూకు, కోలార్ డిస్టిక్నా. ఇప్పుడు టమాటానా ఒక ఎకరా.
అన్న మీరు ఇప్పుడు ఏం పంట వేస్తారు? టమాటా. ఎంత విస్తీర్ణంలో వేస్తారు మీరు పంట? ఒక ఎకరా వేస్తారు. మామూలుగా ఈ పంట వేసుకోవాలంటే ఎలా దుక్కు చేసుకోవాలంటారు?
నా మామూలుగా మా ఏరియాలో దున్నేది ఐదు మడకల్లో దున్నుతాము. ఒకసారి బెడ్ రోటరీ వేస్తాము. అప్పటికి కాలే దుక్కు నున్నుగా అంటే తొమ్మిది కల్టివేషన్ చేసి మళ్ళీ నున్నుగా దున్ని దుక్కు చేసుకొని ఈ బెడ్లు తోలుకుంటాం. నా బెడ్ల మీద నేను ఈ మూడు పదహైదులో ఒక మూట ఈ ఆర్గానిక్ ఎరువులు కొంచెం మిక్స్ చేసి బెడ్లకి వేసాను.
బెడ్లు వేస్తారు.
బెడ్లకి వేసి దానిపైన మల్చింగ్ షీట్ వేసాం.
మామూలుగా ఈ సాలుకు సాలుకు మధ్య వెడల్పు ఎంత ఇచ్చుకోవాలంటారు?
నా ఇది ఐదు అడుగులు ఉందన్న, చెట్టుకు చెట్టుకు మధ్యలో ఇట్లా గ్యాప్ వచ్చి రెండు అడుగులు ఉందన్న.
అంటే చెట్టుకి చెట్టు మధ్య గ్యాప్ రెండు అడుగులు, సా సాలుకు సాలు ఐదు అడుగులు.
రెండు అడుగులు, సాలుకు సాలుకు ఐదు అడుగులు ఉందన్న.
మనం మామూలుగా ఈ పంటలో మీరు టమాటా వేస్తారు కదా, అది ఏ విత్తనం వేస్తున్నారు? సీడు
నా ఇది వచ్చేసి రాయల్ సీడ్స్ విశ్వాస్ అనే కం వెరైటీ నా.
విశ్వాస్.
ఇది ఇది కోలాతో తెప్పించాము.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఇది? ఒక ఎకరాకి ఎంత పడతాయి ఈ మొక్కలు? ఇవి
మామూలుగా ఆరు నుంచి ఏడు వేలు చెప్తారు, మేము ఆరు వేలు నాటాము.
ఆరు వేలు అంటారు.
ఆరు వేలు మొక్కలు నాటాము ఒక ఎకరా.
మామూలుగా ఇది పంటకి ఏ ఎటువంటి రకాల ఎరువులు వేసుకుంటారు?
నా మామూలుగా కెమికల్ వేరే వేరే వాడతారు, నేను కెమికల్ వాడలేదు, బరీ ఆర్గానిక్ మాత్రమే వాడుతున్నాను.
అది
ఫస్ట్ మాత్రం ఒకసారి మాత్రం మూడు పదహైదులు అనే మాట కెమికల్ ఒకటి మాత్రం మిక్స్ చేసాను, లేదంటే గ్రో గ్రోత్ చెట్టు అతుక్కోవడానికి కోసము. మిగతా అంత ఆర్గానిక్ వాడుతున్నాను.
అది ఏమి ఆర్గానిక్ ఏది అది?
నా ఆర్గానిక్ అంటే మహాతిక్ ఎకోటెక్ అనే కంపెనీ ఇంకా ఇది చూసాం నా యూట్యూబ్ ద్వారా. యూట్యూబ్ ద్వారా చూసి దాన్ని వాడాలా అని చెప్పి మేము ఆన్లైన్లో తెప్పించుకున్నాము. తెప్పించుకొని డ్రిప్పుల్లో వదిలినాము, డెవలప్ బాగా వచ్చింది.
చాలా బాగుంది.
ఆ తర్వాత వాళ్ళకే కంపెనీ డైరెక్ట్ కంపెనీ వాళ్ళతో కాంటాక్ట్ నెంబర్ తీసుకొని వాళ్ళ ఆర్డర్ ద్వారా తెప్పించుకున్నాము.
ఇది ఏమంది వాడారు మీరు చూపిస్తారు మాకే?
ఇది దీన్ని డ్రిప్పుల ద్వారా పది రోజులకు ఒకసారి వదులుతున్నాను.
పది రోజులకు ఒకసారి.
అవును, ఈ దీన్ని వదలడం వల్ల భూమి వదిలొస్తుంది, రూట్ బాగా దిగుతుంది నా భూమిలోకి, చెట్టు గ్రోత్ బాగా వస్తుంది.
ఇది ఎన్ని రోజులకు ఒకసారి వదులుకోవాలంటారు ఈ మందులు?
పది రోజులకు ఒకసారి కంపల్సరీ వదులుకోవాలి.
పది రోజులకు ఒకసారి వదులుకోవాలి. ఎన్ని రోజులు వదలాలంటే అట్లా
నా పంట అయ్యేంత వరకు వదులుకోవాలి, రిజల్ట్ బాగుంటుంది.
వదులుకోవచ్చు. వదులుకుంటే అంటే రిజల్ట్ బాగుంటుంది. అదేవిధంగా ఈ పంటకి దీంతో పాటు స్ప్రేయింగ్ చేస్తారు కదా వ్యాధులకి,
స్ప్రే ఇంక ఇదిన మామూలుగా కెమికల్ స్ప్రే చేస్తాం ఏదైనా రోగాలు తగిలితే. ఇది వచ్చేసి నానో గోల్డ్ అనేసి దీన్ని వాడడం వల్ల అధిక ఇలువరి వస్తుంది అని యూట్యూబ్ ద్వారా చూసాము. దానికోసం ఇది టెన్ డేస్కి ఒకసారి కంపల్సరీ యూజ్ చేస్తున్నాము. అది డ్రిప్ ద్వారా వదులుతాం, ఇది స్ప్రేయింగ్ చెట్టు పైన స్ప్రే చేస్తున్నాం.
స్ప్రేయింగ్ స్ప్రే ఎట్లా చేసుకోవాలంటారు?
నా ఇది ఇది ఫైవ్ ఎంఎల్ నా ఒక లీటర్కి, ఇది వన్ లీటర్ ఉంది, టూ హండ్రెడ్ లీటర్కి అవుతుంది ఒక ఒక స్ప్రేకి.
ఎంత చేసుకోవాలంటారు ఇది? టూ హండ్రెడ్ అవుతుంది ఒక స్ప్రేకి. అదేవిధంగా మనం మామూలుగా ఇది
ఇది కపానిసిన, ఇది ఇప్పుడు ఈ స్టేజ్లో వాడాలన్నా, పూత కాత వచ్చే స్టేజ్లో దీన్ని వాడాలి. దానికోసం ఇది తెప్పించామునా. పూత కాత బాగా ఎక్కువ రావడానికి ఇది యూజ్ అవుతుంది అని చెప్పారు, అందుకే దీన్ని తెప్పించుకున్నాం.
దీని వల్ల రిజల్ట్ ఎలా ఉందండి మీకు?
ఇప్పుడు ఇది వాడలేదన్నా, అవి వాడాము. ఇది జస్ట్ త్రీ ఒక రెండు రోజుల్లో స్ప్రే చేస్తాము,
చేసుకోవాలి. చేసుకుంటే
బాగా పూత కాత బాగా వదులుతుంది అని చెప్పారు, దానికి తెప్పించాము.
అవును, అది దీని వల్ల వల్ల రిజల్ట్ ఎలా ఉందంటారు మీరు?
బాగుంది నా చెట్టు గ్రోత్, కాయ ఆకు థిక్నెస్ ఉంది నా. ఇది ఏ వాదినైనా కానీ ఇది మామూలుగా కెమికల్లో ఇంత థిక్నెస్ రాదునా.
అంటే ఏ వ్యాధినైనా తట్టుకునే శక్తి ఉంటుందండి.
ఇలా అంటే మామూలుగా బట్టతర ప్లీస్గా ఉంటుంది కెమికల్లో. ఇది చూడండి ఎంత మందంగా ఉంది.
ఇది కానీ మందంగా ఉందండి.
అవును,
అన్న, ఈ ఎరువులు కానీ ఈ మందు పిచికారీ చేయడం వల్ల కానీ అది పువ్వు కానీ మళ్ళీ కాయ కానీ ఏమైనా రాలిపోతానే అట్లా ఏమన్నా?
అదేం లేదన్న, అట్లా అదేం లేదు, చాలా బాగుంది.
చాలా బాగుందంటారు.
ఇప్పుడు మనం చూడవచ్చు తోటల పూలు ఇడుస్తున్న పింజలు కానీ ఏది కూడా ఒకటి కూడా డ్రాప్ అనేది లేదన్న, క్లియర్గా ఉంది. మీరు చూసుకోవచ్చు.
క్లియర్గా ఉన్నాయి, ఒక్క పువ్వు కూడా రాలేదంటారు మీరు.
ఒక పువ్వు పిండి కానీ ఏది కానీ డ్యామేజ్ అనేది లేదన్న.
అంటే వీళ్ళు ఇచ్చిన ఎరువుల వల్ల మీకు ఆ పువ్వు
పాజిటివ్ రిజల్ట్ ఉంది, బాగుంది నా. ఖర్చు తక్కువ ఫస్ట్ మెయిన్ రే మనం ఏది ఎట్లైనా వాడుకున్నా రైతు ఖర్చు తక్కువ వస్తుంది అన్న.
ఇతర మందులతో పోల్చుకుంటే ఇది ఎలా ఉందంటారు?
ఇది ఫిఫ్టీ పర్సెంట్ మనకు తక్కువ అవుతుంది అన్న. అది పదివేలు ఒకసారి స్ప్రేయింగ్ అంటే ఇది ఐదు వేలు అయిపోతుంది.
ఐదు వేలు అయిపోతుంటారు. నా ఈ నానోగోల్డ్ ఎరువులు వాడడం వల్ల రిజల్ట్ బాగుంది బాగుంది అన్నారు కదా మీరు, ఇతరులకు సజెషన్ చేస్తారు మీరు?
అవును చేస్తాను, ఎందుకంటే ఇప్పటివరకు ఎవరికి చేయలేదు, ఇక చేస్తాను. ఎందుకంటే నాకు నమ్మకం వచ్చింది కాబట్టి. ఇప్పుడు నమ్మకం రాకముందు నేను యూట్యూబ్ ద్వారా చేశాను, మీరంతా యూజ్ చేయండి అని చెప్తే అది బాగోదు. మనం చేసాము, రిజల్ట్ బాగుంది, ఖర్చు తక్కువైంది. దానివల్ల ఇంకా నలుగురు మందికి చెప్తే వాళ్ళకి రిజల్ట్ బాగుంటుంది, వాళ్ళు బాగుంటుంది. నేను ఖర్చులు తక్కువ అవుతాయి.
ఈ
మొత్తం పైన రైతులకి ఖర్చు తగ్గితే ఆదాయం తక్కువైనా ఎక్కువైనా వాళ్ళకి ఒక తర సాటిస్ఫాక్షన్ అవుతుంది. మనకు పెట్టుబడి ఎక్కువ పెట్టేసి నాకు లాస్ అయిపోయింది లాస్ అయిపోయింది అని ఎంతసేపు రైతు లాసు లాసు అనుకుంటే ప్రయోజనం లేదన్నా. మనకు మనంగా ఏం చేస్తే ఖర్చు తక్కువ అవుతుంది, మనకి ఇన్కమ్ రావాలా, అది మనం ఆలోచన చేసుకోవాలా. వాళ్ళ కంపెనీ వాళ్ళు రేట్లు పెంచాయన్నారు, వీళ్ళు పెంచాయన్నారు, వాళ్ళు పెంచుకుంటారు. మనకు కావాలన్నా వద్దని మనమే డిసైడ్ చేసుకోవాలి.
అంటే ఈ తక్కువ రేట్లకి ఈ మందులు దొరుకుతాయి.
మనం తక్కువ ఖర్చులో మనకి రిజల్ట్ బెస్ట్ రిజల్ట్ ఏది వస్తుంది అది ఎంపిక అనేది మనం చేసుకోవాలి.
అది దేనివల్ల వస్తుందంట రిజల్ట్? అది
నా అది ఖచ్చితంగా ఆర్గానిక్ అయితే ఖచ్చితంగా రిజల్ట్ అది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
దాంట్లో బెస్ట్ ఈ నానోగోల్డ్ అంటారు.
దాంట్లో బెస్ట్ నానో గోల్డ్ నా. మేము ఇది వాడాము, ఇది వాడితే చాలా రిజల్ట్ వస్తుంది. దీంట్లో చాలా కంటెంట్ ఉందన్న. ఇక్కడ ఉంది చూడన్న, ఇది చూడండి. మినిమం టెన్ మెటీరియల్స్ వచ్చి దీంట్లో ఉన్నాయి. మామూలుగా బయట పోతే ఈ టెన్ మెటీరియల్స్ ఫైవ్ ఐటమ్స్లో దొరుకుతుంది. దాది ఫైవ్ ఐటమ్స్ అంటే నీకు తక్కువలో తక్కువ రెండు వేలు ఇంకా మూడు వేలు ఖర్చు వస్తుందన్న. ఇది మేము ఐదు వందలకు తెప్పించుకున్నాం.
ఖాళీ ఐదు వందలకే.
ఐదు వందలకి ఇది ఒక బాటిల్. అదే మనం బయట పోయి అంగళ్ళలో తీసుకురావాలి అని ఈ మెడిసిన్ మాత్రం తీసుకోవాలంటే రెండున్నర నుంచి మూడు వేలు ఖర్చు వస్తుంది.
మీకు ఎలా తెలిసింది ఇది?
యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నాంనా.
తెలిసింది వాళ్ళకి మీరు కాల్ చేస్తారా మీరు వాళ్ళకి?
ఇది ఫస్ట్ ఫస్ట్ మేము యూట్యూబ్ ద్వారా చూసి ఫస్ట్ ఆన్లైన్లో ఇది తెప్పించుకున్నాంనా. ఇది ఆన్లైన్లో తెప్పించుకున్నాం. కాస్ట్ కొంచెం ఎక్కువ అయింది. మనం డైరెక్ట్ అమెజాన్లో తెప్పించుకోవడం వల్ల, ఇది మామూలుగా వాళ్ళతో తెప్పించుకుంటే డైరెక్ట్ కంపెనీతో లింక్ అయ్యి తెచ్చుకుంటే ఐదు వందలకు వస్తుంది. మనం అమెజాన్లో తెప్పించుకుంటే ఫస్ట్ ఆరు వందల నలభై రూపాయలు అయింది. సరే ఇది తెచ్చుకున్నాం, దీంట్లో మొత్తం ఈ మ్యాటర్ ఉంది కదా, వాళ్ళ కంపెనీ యాడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏది ఏమిని అదంతా సరి వాళ్ళకే డైరెక్ట్ ఫోన్ చేస్తాను. నా నంబర్ తీసుకుని వాళ్ళ ఇంకా డైరెక్ట్ ఆర్డర్ తీసుకుని నాకు అమౌంట్ తగ్గింది వాళ్ళతో ఇంకా తెప్పించుకోవడం వల్ల. ఇది వాడడం వల్ల రూట్ బాగా వదులుతుంది, వేరుకి బాగా కావాల్సిన పోషకాలని అందిస్తుంది ఇది.
వేర్లు బాగా
దానిగా చెట్టు ఏపుగా ఎదుగుతుంది.
మామూలుగా ఈ పంట మొత్తం ఈ మొత్తం విస్తీర్ణానికి ఎన్ని కర్రలు పట్టాయినా?
ఇవి స్టేకింగ్ వచ్చి వెయ్యి ఎనిమిది వందలు అయినా కేటలు పడినాయి.
స్టేకింగ్ వెయ్యి ఎనిమిది వందలు కర్రలు అయినాయి.
మామూలుగా మనము కొనాలంటే ఇప్పుడు కాస్ట్ ఎక్కువ ఉందన్న, ఇది ఇరవై రెండు రూపాయలు అని ఒక కర్ర అని చెప్పి తెప్పించుకున్నాం. మావి పాత ఉన్నాయి, కొత్తవి తెప్పించుకున్నాం. కాస్ట్ ఇది కొద్దిగా ఎక్కువైంది. మిగతా నేను మామూలుగా పంటలకైతే ఖర్చు తక్కువలోనే చేస్తున్నాను. ఇప్పటి వరకు ఒక యాభై వేలు అయిపోయింది మొత్తం ఖర్చు తగ్గింది.
అంటే మొత్తం ఖర్చు యాభై వేలు అయిపోయింది,
ఇది మాత్రం కొద్దిగా కాస్ట్ అయింది ఇప్పుడు కొనడం వల్ల.
కాస్ట్ అయింది. అంటే ఒకసారి తీసుకుంటే మళ్ళీ ఎప్పటికీ ఉంటుంది.
ఒక మూడు రోజులు మూడు ఏండ్లకు కంపల్సరీ వస్తుంది. ఇవి ఒకసారి వదులు తెచ్చుకున్నామంటే మూడేండ్లు అంటే ఒక ఐదు ఆరు పంటల వరకు వస్తాయి.
ఎందుకు వేసుకోండి ఈ స్టేకింగ్ అనేది?
స్టేకింగ్ వేసుకోవడం వల్ల రిజల్ట్ బాగుంటుంది, కాయ క్వాలిటీ బాగుంటుంది. మార్కెట్లో ఇప్పుడు మామూలుగా వంద రూపాయలు బాక్స్ అమ్మితే మనం స్టేకింగ్ చేయలేదంటే ఒక సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ పోతున్నా అంతే, అంతకు పోయి పోదు. ఎలా అంటే క్వాలిటీ బాగుండేది. ఎలా అంటే నేల మీద వదిలేసామంటే అది గాయాలు అయిపోయి కాయ షైనింగ్ ఉండేది, దానికోసం కాస్ట్ తగ్గిపోతుంది. మనం ఏ పెట్టుబడి వేస్తాం స్టేకింగ్ అదనంగా కొద్దిగా ఇప్పుడు మామూలుగా అట్లా చేస్తే లక్ష రూపాయలు వస్తుంది అనుకోండి. ఈ స్టేకింగు ఈ దారాలు కట్టడము ఇంకొక యాభై వేలు చేస్తే వస్తుంది. ఆ యాభై వేలు వచ్చినా కానీ మనకి ఆ యాభై వేలు ధారాళంగా వస్తుంది అన్న స్టేకింగ్ చేసుకోవడం వల్ల. అట్లా చేస్తే ఇది మనం వేసిన పెట్టుబడి కూడా గ్యారెంటీ చెప్పలేము.
రాదంటారు. అంటే కింద పడితే వర్షం పడినా డ్యామేజ్ అయిపోతుంది.
కాయ ఆల్మోస్ట్ డ్యామేజ్ అయిపోతుంది. మార్కెట్కి పోయేదేమో కానీ ఈడే డ్యామేజ్ చేస్తే అవుతుంది. స్టేకింగ్ చేసుకుంటే క్వాలిటీ బాగా వస్తుంది, పంట బాగుంటుంది అన్న. రోగాలు గీగాలు వచ్చినా మనం స్ప్రే చేస్తామంటే చెట్టు అంతా పోతుంది. మనం నేలలో వదిలేస్తే మందు స్ప్రే చేస్తే పోయిన మాసం పోతుంది, లోపలికి పోదు.
పోదు. ఇలా వేస్తే మందు పిచికారీ చేసుకుంటే తెగులు వస్తుంది.
అది రో తెగుళ్ళు జాస్తి వచ్చేస్తాయి
మామూలుగా ఈ కలుపు మొక్కలు ఉన్నాయి కదా, ఈ సాలసాల మధ్య కలుపు మొక్కలు ఉన్నాయి కదా, దాని ఎలా మందే స్ప్రే చేసుకుంటారా లేకపోతే ఎలా మట్టి మట్టి చేస్తారా?
అన్న. ఇప్పుడు ఇది ఏపుగా పెరిగిపోయింది కాబట్టి స్ప్రే చేస్తాం ఒకసారి లైట్గా, అది చెట్టుకు డ్యామేజ్ కాకుండా ఉండే కెలుపు మందు తెచ్చి స్ప్రే చేసుకుంటాం ఒకసారి. మళ్ళీ వాన పడగానే ఇదంతా తీసి పేపర్ మీద వేసేస్తాం. మొన్న కొత్తగా అయిపోతుంది, నీట్గా ఉంటుంది తోట. ఇప్పుడు వాన పడింటే ఇవాళకే తీసేసినాము, వాన లేదన్నా గట్టి ఉంది కాబట్టి ఇప్పుడు అవ్వదు. వాన పడగానే స్ప్రే చేస్తే అది పోతుంది.
స్ప్రే చేస్తే మందు వెళ్ళిపోతుంది.
మళ్ళీ లేబర్స్ తెప్పించి దాన్ని మొన్న పేపర్ మీద వేపించేస్తాం. అప్పుడు నీట్గా ఒక తర కొత్త తోట తర్వాత తెలుస్తుంది. ఆ కొంత చెట్టు ఏపు ఎదిగిపోతుంది, మళ్ళీ కెలుపు రాకుండా పడిపోతుంది.
కలుపు రాకుండా.
అవును,
మామూలుగా ఈ పంటకి నీరు ఎలా పెట్టుకోవాలి?
నా నీరు ఇప్పుడు వానల కాలం కన్నా ఎండేం పెద్దగా లేదు, దానివల్ల రోజుకి ఒక హాఫ్ అన్ అవరు లేదా రోజు మార్చి రోజు వన్ అవర్ వదులుకుంటే చాలు, సరిపోతుంది.
వదిలితే సరిపోతుంటారు.
ఇప్పుడు వేసవికాలం అయితే ఎక్కువ వదులుకోవాలి, ఇప్పుడు వానాకాలం కాబట్టి తక్కువ వదులుకునే నడుస్తుంది.
నా ఈ టమాటా పంట మీరు చెప్పిన సీడ్ రకము పంట ఏ కాలంలో వేసుకోవచ్చా లేదు?
ఇది ఎప్పుడైనా వదులుకో వాడుకోవడానికి సరిపోతుంది.
అంటే ఈ సీడ్ అనేది ఎప్పుడైనా వేసుకోవచ్చా మన నాట్లో?
ఎప్పుడైనా ఎండల కాలం, వానల కాలం, మంచు కాలం, అన్ని కాలాలకు సరిపోతుంది.
అన్ని కాలాలకు ఈ వ్యాధుల నివారణ చేసుకునేదా?
ఇది రోగాన్ని తట్టుకోగలదు, క్వాలిటీ బాగుంటుంది, మార్కెట్లో బెస్ట్ రేట్ అని దాన్ని దీన్ని తెప్పించాం. నా ఇది మా ఏరియాలో ఆడ దొరుకుతలేదు, కోలార్ ఏరియాలో మాత్రం ఉంది.
అవునా?
వాటిని ఇంకా తెప్పించాం మేము. ఒక్క రూపాయి పడింది ఆడ, డెలివరీ ఛార్జ్ మంది ఎక్స్ట్రా.
మంది ఎక్స్ట్రా. నా ఈ ఆర్గానిక్ నానో ఎరువులు వాడుతున్నారు కదా, దీనివల్ల ఈ మీకు ఈ దిగుబడి ఎంత రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
నా మేము ఇక్కడ బాక్సులకి వేస్తున్నాము, కోలారు వికోటాకి వేస్తాం మేము. పండు అయితే వికోట, ద్వార అయితే కోలార్కి వేస్తాం. అది ఫిఫ్టీన్ కేజెస్ పర్ బాక్సు. ఒక నా అందాజు ఒక రెండు వేల ఇంకా మూడు వేల మధ్యలో తెగొచ్చున.
అంటే బాక్సులో
ఇప్పుడున్న పంట బట్టి ఒక పంట అయ్యే లోపల రెండు వేల ఇంకా మూడు వేల బాక్సులు తగ్గే అవకాశం అయితే ఉందన్న,
మామూలుగా ఎరువులు వాడడం వల్ల ఈ నానో గోల్డ్ ఎరువులు, ఆర్గానిక్ ఎరువులు వాడడం వల్ల పంట బలంగా ఉంది కదా ఇప్పుడు, కాబట్టి
బలంగా ఉందన్న. దానికోసం కాన్ఫిడెన్స్గా రెండు వేల నుంచి మూడు వేలు అంటున్నాం.
మూడు వేల బాక్సుల వరకు వస్తుందంటారు.
కెమికల్ అంటే వెయ్యి ఇంకా రెండు వేలు, వెయ్యి కే బాక్సులు అయితే ఇప్పుడు తెగొచ్చు ఎక్స్ట్రా అనే ఒక ధైర్యంతో చెప్తున్నాం. ఇవి వాడటం వల్ల
ధైర్యం మీకు ధైర్యం వచ్చేసింది అంటారు. అంటే ఈ నానో గోల్డ్ ఎరువులు వాడడం వల్ల మీకు ధైర్యం వచ్చేసింది, బాగా దిగుబడి వస్తుందని చెప్పి.
ధైర్యం వచ్చింది. వెయ్యి వెయ్యి బాక్సులు కంపల్సరీ ఎక్స్ట్రా మామూలు కెమికల్తో పోలిస్తే ఇది వెయ్యి బాక్సులు ఎక్స్ట్రాకి వస్తుందని నమ్మకం నాకు ఉందన్న.
నా ఈ పంట గురించి చాలా వివరంగా వివరించారు. నా వివరించినందుకు మీకు ధన్యవాదాలు. ఈ మీరు చెప్పే సజెషన్లన్నీ కూడా మా యూట్యూబ్ ద్వారా చూస్తున్న రైతులకంతా ఉపయోగపడతాయి.
ఓకేనా?
వాళ్ళు కూడా ఇలాంటి ఎరువులు కానీ ఇలాంటి తక్కువ రేట్ల ఎరువులు కానీ వాడుకునే అవకాశం ఉంటుందా?
వాడుకోమని నేను సజెషన్ చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్క రైతుకు ఖర్చు ఫస్ట్ తక్కువ కావాలి. ఎందుకంటే మనం పెట్టే పెట్టుబడులు తక్కువైపోతే అమౌంట్ మార్కెట్లో రేట్ ఎక్కువ తక్కువ వచ్చినా మనం నిలబడుకోగలము. ఇక్కడ బడ్జెట్ ఎక్కువ అయిపోయి ఆ రేట్ తక్కువ అయిపోయిందంటే లాస్ట్ రైతుకి లాస్ వచ్చేస్తుంది. అందరూ ఇప్పుడు ఏమంటారు, సేద్యం చేసేవాడు లాసు లాసు అనేసి. సేద్యం చేసేవాడు అంటేనే ఏదో తప్పు చేస్తున్న ఫీలింగ్గా కల్పిస్తా ఉన్నా అందరికీ. మామూలుగా ఇప్పుడు మనమున్న సిచ్యువేషన్ ప్రకారము రైతులు ఏం చేస్తున్నారు, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు, మనం ఏం చేయాలో తెలియదు. చెప్పారు నేను పోయాను అని అడిగాడు, ఇచ్చాడు. అది ఐదు వేల పదివేల అవసరం లేదు, నాకు పంట బాగుండాలి, తెచ్చి తెచ్చి వదులుతాను. అది ఏది తింటుంది ఏది వదులుతుంది మనకు తెలియదు.
కానీ ఈ నానో గోల్డ్ ఎరువుల్లో అన్నీ ఉన్నాయంటారు, తక్కువ రేటు
అన్నీ ఉన్నాయి, దానికి ఏది కావాలో అది తింటుంది, మిగిలింది ఉంటుంది, భూమిలోనే ఉంటుంది, వేస్ట్ అవ్వదు.
వేస్ట్ అవ్వదు,
మళ్ళీ పెట్టుబడి తక్కువ వస్తుంది.
పెట్టుబడి తక్కువ
మనం సొసైటీలో తెచ్చేదంతా అయితే కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
అది డ్రిప్ ఒక మూట కావాలంటే మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో. అవి ఎంత వాడినా కూడా అది ఎంత తింటుందో మనకు తెలియదు, ఫస్ట్ ఐడియా లేదు.
తెలీదు, ఐడియా లేదు.
దానివల్ల అది మనం తెచ్చి ఎక్కువ వదిలినాం అనుకో, దానికి సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. మళ్ళీ దానికి మళ్ళీ స్ప్రేయింగ్ ఒకటికి డబ్బులు మనకు మనమే ఖర్చులు పెట్టుకొని సేద్యం అంటే లాస్.
స్ప్రేయింగ్
ఇప్పుడు సేద్యం చేసేవాడు అంటే ఏదో తప్పు చేస్తున్నాడు అనే పబ్లిక్లో ఇప్పుడు ఒక టాక్ అయిపోయిందినా.
టాక్ అయిపోయింది.
దానికోసం అందరూ ఆర్గానిక్ కంపల్సరీ యూజ్ చేయండి.
నేను ఇదే చేయండి అని నేను చెప్పను, హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ యూస్ చేయండి. నేను ఇది యూస్ చేశాను, నాకు హండ్రెడ్ నానో గోల్డ్ ఎక్కువ యూస్ చేయడం వల్ల నాకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది.
నానో గోల్డ్ యూజ్ చేస్తారు మీరు.
మీరు యూస్ చేయండి, ఒకసారి ప్రయత్నంగా చేయండి, ఏం అయిపోయేది ఏం లేదు, తక్కువ పెట్టుబడి.
సరే. అది కూడా ఏమంటే తక్కువ పెట్టుబడి, తక్కువ
మీకు అలా డౌట్ ఏమన్నా ఏదో అవుతుందో కాదో అని మీకు ఏమన్నా డౌట్ ఉంటే మీరు ఎకరాలు ఎకరాలు చేయదు, ఒక హాఫ్ అన్ ఎకరా ఒక దీనికోసం తీసుకోండి, ప్రయోగంగా తీసుకోండి, దీనే యూస్ చేయండి.
హాఫ్ ఎకరా.
నేను చెప్పాను కదా, మీరు సొంతంగా ప్రయత్నం చేయండి, రిజల్ట్ మీకే పాజిటివ్ వస్తుంది. అప్పుడు మీరు అందరికీ చెప్తారు. ఇలా నేను చెప్పానని మీరు వాడొద్దు, సొంతంగా మీరే ప్రయత్నం చేయండి, ఏం అయిపోదు. అమ్మమ్మ అంటే ఒక హాఫ్ అన్ ఎకరాకు వచ్చి ఒక పదివేల లోపల, పదివేల లోపల మరీ నువ్వు కెమికల్ పదివేలు అంటే ఇరవై ముప్పై వేలు ఏంది అయ్యేది డ్రిప్ ఎరువు స్ప్రేయింగ్ అంటే ఇది పదివేల లోపల అయిపోతుందా.
ఖాళీ పదివేలు, పదివేల లోపల అయిపోతుంటారు పంట.
పదివేలు మన మీద ప్రయోగానికి పెట్టామని ప్రయత్నం చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుంది పక్కా.
వస్తుందంటారు. నా చాలా విధంగా వివరించారు మీరు. ఇదంతా కూడా మా యూట్యూబ్ ప్రజలకు ఉపయోగపడుతుంది ఆశిస్తాను. నా మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మనకు కలుసుకుందాం. జై రైతురాజు.